జనగామ జిల్లా బచ్చన్నపేట మండలంలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీ కొడవటూరు సిద్ధేశ్వర స్వామి ఆలయంలో గంగ పూజ, రుద్వీకరణము, ఆవాహన దేవతా పూజ, పంచామృత రుద్రాభిషేకము, మంత్రపుష్పం, తీర్థప్రసాద వితరణ కార్యక్రమాలను నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు యాదవ మఠం ఓం నమ శివాయ కార్యనిర్వహణాధికారి చిందం వంశీలు మాట్లాడారు. మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని సిద్ధేశ్వర స్వామివారి ఆలయంలో శివపార్వతుల కళ్యాణం ఘనంగా నిర్వహించడం జరుగుతుందన్నారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని వారు కోరారు. కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, సిబ్బంది పాల్గొన్నారు.
శ్రీ సిద్ధేశ్వర స్వామి దేవస్థానం, కొడవటూరు, బచ్చన్నపేట, జనగాం జిల్లా నందు స్వామివారి బ్రహ్మోత్సవాలు తేదీ పదమూడు రెండు రెండు వేల ఇరవై ఆరుతో గంగా పూజతో మొదలైనవి. తేదీ పదిహేను మహాశివరాత్రి సందర్భంగా మహాన్యాస రుద్రాభిషేకంతో మొదలై వివిధ అభిషేకాలు నిర్వహించిన. తేదీ పదిహేను రోజున రాత్రి ఏడు గంటలకు శివ కళ్యాణం అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఇట్టి కార్యక్రమంలో దేవాదాయ శాఖ తరఫున అన్ని భక్తులకు ఏర్పాటు చేయడం జరిగింది. క్యూ లైన్ కానీ, వాటర్ కానీ, బ్యారికేడింగ్ కానీ, చలువ పందిళ్ళు, వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా వాళ్ళకు తగు అన్ని అన్ని జాతరకు అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని డిపార్ట్మెంట్ సహకారంతో ఈ యొక్క బ్రహ్మోత్సవాలు విజయవంతం చేస్తాను అనుకుంటున్నాను.